Hello friends, welcome to Bhoomitalli Properties. ఏదైనా ఓపెన్ ప్లాట్స్ కానీ, విల్లాస్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి లేదా కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఈరోజు మీకోసం ఈస్ట్ ఫేసింగ్లో 226 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేయబడిన G+2 independent హౌస్ని తీసుకొచ్చామండి. ఇది 30 ఫీట్ రోడ్కి అటాచ్ అయ్యి ఉంది. ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియా చాలా విశాలంగా ప్రొవైడ్ చేశారండి. 3-4 కంఫర్టబుల్గా 4 వీలర్స్ మనకి పార్క్ చేసుకోవచ్చు. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ అంతా మనకి పార్కింగ్ ఏరియాకే ప్రొవైడ్ చేశారండి. చాలా 2 వీలర్స్ కూడా మనకి పార్క్ చేసుకోవచ్చు. చాలా విశాలంగా ఉంది పార్కింగ్ ఏరియా. ఏదైనా ఫంక్షన్ కూడా కావాలంటే మనకి ఇక్కడ బ్యూటిఫుల్గా మనకి చూసుకోవచ్చు. ఇది వచ్చేసి స్టెప్స్ కూడా మనకి మార్బుల్ తోటి ఫినిషింగ్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో కారిడార్ చాలా బ్యూటిఫుల్గా విశాలంగా వచ్చింది. కారిడార్లో కూడా మనకి ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. చాలా ప్రీమియం లుక్ తోటి ఉందండి. మొత్తం వాస్తు ప్రకారం ఇక్కడ చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనకి hall area. Hall entrance door వచ్చేసి మనకి ఇక్కడ టేక్ వుడ్ తోటి ప్రొవైడ్ చేయబడింది. కింద వచ్చేసి మనకి టైల్స్ వర్క్ వచ్చిందండి. వైట్ టైల్స్ రావడం వల్ల మనకి ఇక్కడ చాలా ప్రీమియం లుక్ తోటి కనిపిస్తుందండి. ఇది వచ్చేసి మనకి హాల్ ఏరియా. హాల్ ఏరియా కూడా చాలా విశాలంగా కనిపిస్తుంది. పైన సీలింగ్ వర్క్ కూడా చాలా బ్యూటిఫుల్గా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ రావడం వల్ల చాలా స్పేషియస్గా కనిపిస్తుంది. ఇది పూజ గది అండి, సపరేట్గా ప్రొవైడ్ చేశారు టైల్స్ ఫినిషింగ్ తోటి. కిచెన్లో కూడా మనకి చూసుకున్నట్టయితే టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేయబడిందండి. చాలా ప్రీమియం లుక్ వచ్చింది. ఇక్కడ వెంటిలేషన్ కోసం మనకి సపరేట్ డోర్ ప్రొవైడ్ చేశారు కారిడార్లో వెళ్ళడానికి. కిచెన్కి కూడా మనకి ఫాల్ సీలింగ్ వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్గా ప్రొవైడ్ చేశారు, డిజైన్ చేశారు. అండ్ హాల్ వచ్చేసి మనకి చాలా స్పేషియస్గా వచ్చిందండి. హాల్ పక్కన మనకి చాలా చిన్న స్పేసింగ్ లాగా ప్రొవైడ్ చేశారు. ఇది మనకి స్టోర్ రూమ్ లాగా కూడా వాడుకోవచ్చు. దానికి డోర్ ప్రొవైడ్ చేశారండి. అంతా టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేయబడింది కింద ఫ్లోరింగ్ అంతా. ఇది వచ్చేసి వన్ ఆఫ్ the bedroom అండి. చాలా స్పేషియస్గా వచ్చింది. పైన ఫాల్ సీలింగ్ చాలా ప్రీమియం లుక్ తోటి ఉందండి. ఇది వచ్చేసి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. ఇక్కడ కూడా మనకి టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేశారు. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. దీనికి కూడా వెంటిలేషన్ చాలా బాగుంది. పెయింటింగ్ వర్క్ కానీ, టైల్స్ వర్క్ కానీ, సీలింగ్ వర్క్ కానీ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా మనకి చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. టైల్స్ వర్క్ కానీ, పెయింటింగ్ వర్క్ కానీ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేయబడింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇక్కడ దీనికి మనకి అటాచ్డ్ వాష్రూమ్ వచ్చిందండి. ఇది మనం చూసుకున్నట్టయితే కారిడార్ అండి. కారిడార్లో మనకి పైన ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా మనకి ప్రొవైడ్ చేశారండి. కావాలంటే మనం లిఫ్ట్ ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ ఇది మనకి స్టెప్స్ అండి. ఇది ఒక సెకండ్ ఫ్లోర్ అండి. సెకండ్ ఫ్లోర్లో కూడా మనకి కారిడార్కి మనకి ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది సెకండ్ ఫ్లోర్కి.
ఏరియా మొత్తం చూసుకున్నట్టయితే ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుందండి. మొత్తం రెసిడెన్షియల్ ఏరియాలా కూడా ఉందండి. మొత్తం సపరేట్గా మనకి కన్స్ట్రక్షన్ కూడా చుట్టుపక్కల బాగా జరుగుతున్నాయి. ఇది వచ్చేసి మనకి హాల్ ఏరియాని. హాల్ చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఓపెన్ కిచెన్ రావడం వల్ల మనకి ఇక్కడ చాలా స్పేషియస్గా మనకు కనిపిస్తుంది. అన్ని డోర్స్, ఎంట్రన్స్ డోర్స్ అన్నీ మనకి టేక్ వుడ్ తోటి ప్రొవైడ్ చేయబడినాయి. అండ్ ఇది వచ్చేసి మనకి సపరేట్గా పూజ గది ప్రొవైడ్ చేశారు టైల్స్ ఫినిషింగ్ తోటి. ఇక్కడ కూడా మనకి ఓపెన్ కిచెన్లో టైల్స్ తోటి చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసి ఇచ్చారు. వెంటిలేషన్ కోసం సపరేట్ డోర్ కూడా ఉంది. అండ్ ఇక్కడ కూడా మనకి చిన్న స్పేసింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనకి స్టోర్ రూమ్లా కూడా వాడుకోవచ్చు. ఇది వన్ ఆఫ్ the bedroom అండి, మెయిన్ బెడ్రూమ్ అనుకోవచ్చు. చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ చాలా బాగుంది. ఇక్కడ మనకి సపరేట్గా అటాచ్డ్ బాత్రూమ్ ప్రొవైడ్ చేశారు విత్ ప్రీమియం టైల్స్ ఫినిషింగ్. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇక్కడ కూడా మనకి టైల్స్ ఫినిషింగ్ తోటి ఇచ్చారు. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. వెంటిలేషన్ చాలా బాగుంది. టైల్స్ వర్క్ కానీ పెయింటింగ్ వర్క్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. దీనికి కూడా మనకి ఫాల్ సీలింగ్ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసి ఇచ్చారు. అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. వెంటిలేషన్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. వర్క్స్ అన్నీ ఆల్మోస్ట్ అయిపోయినాయండి. ఇక్కడ కూడా మనకి చూసుకున్నట్టయితే ఎంట్రన్స్ డోర్స్ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. కారిడార్ అంతా చాలా బ్యూటిఫుల్గా చాలా విశాలంగా ఉంది. ఈ హౌస్కి దగ్గరలో వెంచర్ కూడా ఉందండి. దూరంగా అపార్ట్మెంట్స్ కూడా కనిపిస్తున్నాయి. అండ్ రెసిడెన్షియల్ ఏరియాలా కూడా ఉంది. డెవలప్మెంట్ చాలా ఫాస్ట్గా జరుగుతుందండి. ఇది మనం చూసుకున్నట్టయితే ఏరియా ప్రైమ్ లొకేషన్లో ఉండడం వల్ల మనకి ఇక్కడ చాలా స్కూల్స్, కాలేజెస్ కూడా చాలా దగ్గరలో ఉన్నాయి. ఇది వచ్చేసి పైన పెంట్ హౌస్ అండి. పెంట్ హౌస్లో కూడా మనకి ఇక్కడ రూమ్ లాగా ప్రొవైడ్ చేశారు. చాలా స్పేషియస్గా ఉందండి. ఇక్కడ కూడా మనకి వెంటిలేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ లాగా ప్రొవైడ్ చేశారు. అండ్ డైనింగ్ ఏరియాలా కూడా ప్రొవైడ్ చేశారు. ఈ హౌస్కి దగ్గరలో చాలా గేటెడ్ కమ్యూనిటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. చాలా బ్యూటిఫుల్గా మనకి వ్యూ కనిపిస్తుంది ఇక్కడ. ఏరియా లొకేషన్ వచ్చేసి ఎన్ఆర్ఐ కాలనీ, కాప్రా. ప్రైసింగ్ వచ్చేసి 5,000 rupees per square feet. టోటల్గా మనకి 6,500 SFT వస్తాయండి.